తమ మిత్రపక్షమైన జనసేనపై టీడీపీ డేగ కన్ను వేసిందా? ఆ పార్టీలో అంతర్గతంగా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి తమ ఇంటెలిజెన్స్ విభాగాన్ని ఉపయోగించుకుంటోందా? జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అవుననే అనిపిస్తోంది. మొన్న జనసేన కేంద్ర కార్యాలయంపై డ్రోన్ ఎగరడం రాజకీయంగా వివాదాస్పదమైంది. దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో పాటు ఆ పార్టీ క్యాడర్ కూడా ఆందోళన చెందింది. ఇంకొంతమందైతే ఇది పవన్పై హత్యాయత్నం అన్నంత గగ్గోలు పెట్టారు. ఇంత జరిగినా టీడీపీ మాత్రం దీనిపై ఏమీ పట్టనట్టు ఉండిపోయింది. అయితే ఈ ఘటనపై తాజాగా ఒక పోలీసు అధికారి ఇచ్చిన వివరణ ప్రభుత్వంపై మరిన్ని అనుమానాలకు దారితీసింది. జనసేన కార్యాలయంపై డ్రోన్ ఎగరడాన్ని సీరియస్గా తీసుకున్న జనసేన దీనిపై పోలీసులకు కంప్లైంట్ చేసింది. జనసేన ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టిన పోలీస్ శాఖ షాకింగ్ నిజాలు బయటపెట్టింది. దీని వెనుక ప్రభుత్వ హస్తం ఉందని, ఆ డ్రోన్ ఏపీ ఫైబర్ నెట్ సంస్థదని తేల్చేసింది. అయితే ఇక్కడే ఒక కవరింగ్ కూడా ఇచ్చింది పోలీస్ శాఖ. ట్రాఫిక్, పారిశుద్ధ్య కాల్వల నిర్వహణ, రహదారులు ఎలా ఉన్నాయి తదితర అంశాలపై అధ్యయనం కోసం తలపెట్టిన పైలట్ ప్రాజెక్టులో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో డ్రోన్లతో సర్వే చేస్తున్నట్టు పోలీస్ శాఖ వివరణ ఇచ్చింది. ప్రభుత్వం తప్పేమీ లేదన్నట్టు పోలీసులిచ్చిన సమాచారం ఇప్పటికే ఆందోళనలో ఉన్న జనసేనలో ఇంకా చాలా అనుమానాలు పెంచేసింది. ఒకవేళ అది ఏపీ ఫైబర్ నెట్ సంస్థదే అయితే డిప్యూటీ సీఎంకు చెందిన జనసేన పార్టీ కార్యాలయంపై డ్రోన్ ఎగరవేసే ముందు కనీసం ముందస్తు సమాచారమైనా ఇవ్వాలి కదా. పోనీ జనసేన కార్యాలయంపై ఎవరో డ్రోన్ ఎగరేశారని ఎంతటి వారైనా చర్యలు తీసుకోవాలని జనసేన డిమాండ్ చేస్తున్నప్పుడు వెంటనే ఫైబర్ నెట్ సంస్థ ప్రతినిధులు ముందుకొచ్చి ఆ పని చేసింది తామే అని ఎందుకు ప్రకటించలేదు? అసలు పోలీస్ ఎంక్వైరీ చేసేదాకా విషయం వచ్చిందంటే ఇందులో ఏదో దాస్తున్నారని అర్థం కాదా? అసలు జనసేన కార్యాలయంపైకి డ్రోన్ను పంపి ఎలాంటి సమాచారం సేకరించాలని అనుకున్నారు? జనసేన క్యాడర్కు ఏం సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నారు అనే ప్రశ్నలు ఆ పార్టీ నుండి దూసుకొస్తున్నాయి. అయితే వీటన్నింటికీ సమాధానం చెప్పాల్సిన ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు ఉండిపోయింది. రాజకీయ వర్గాల్లో ఉన్న విశ్వసనీయ సమాచారం మేరకు జనసేనలో పవన్ కళ్యాణ్ కదలికలు ఎలా ఉన్నాయి, ముఖ్య నాయకులు ఎలాంటి విషయాలు చర్చిస్తున్నారు, లోకేష్ మీద ఏ అభిప్రాయం ఉంది, ఇలాంటి విషయాల మీద క్లారిటీ కోసం టీడీపీ పార్టీ జనసేన మీద నిరంతర నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. పైగా పవన్ కళ్యాణ్ బీజేపీతో కలిసి ఏపీలో అధికారం దిశగా అడుగులు వేస్తున్నారని, ఆ క్రమంలో టీడీపీని ఎలా టేకోవర్ చేయాలో అనే చర్చలు సాగిస్తున్నారని, అందుకే ఇంటెలిజెన్స్ అలర్ట్ అయిందని మరో సమాచారం. అందుకే ఈ నిఘాలు, డ్రోన్లు ఎగరడాలు. అయితే ఇది ఎప్పటి నుండి కొనసాగుతుందనేది తెలియాల్సిన విషయం.